ఈ లైవ్ మీరు వచ్చిన వెంటనే ముందు లైక్, కామెంట్, షేర్ చేయండి. మనం చెప్పిన విషయాలు పది మందికి చేర్చే ప్రయత్నం చేయండి. అందుకే ఈరోజు మొత్తం సిద్ధం మీటింగ్ అని పెట్టాడు కదా, సిద్ధం మీటింగ్ హైలైట్స్ ఏంట్రా బాబు రాజేషు అంటే కనుక, మీటింగ్ మొత్తం మనోడు ఒక గంట ఎంతో మాట్లాడాడండి. దానిలో దాదాపుగా ఐదు వందల యాభై సార్లు బాబు చంద్రబాబు ఈ రెండు పేర్లు పలికాడండి. దాదాపు ఐదు వందల యాభై సార్లు. మనోడికి పాపం జన్మనిచ్చి, రాజకీయ భవిష్యత్తు ఇచ్చి, రాజకీయ వారసత్వం ఇచ్చి, ఎంపీని చేసి లక్ష కోట్లు సంపాదించుకునే అవకాశం ఇచ్చిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు మొత్తం మీటింగ్లో ఒక్కసారి కూడా పలకలేదు మనోడు. బాబు గారు చెప్పమే, బాబు చంద్రబాబు, చంద్రబాబు బాబు, బాబు చంద్రబాబు చంద్రబాబు, ఇదే పాఠం. నిజంగా నాకైతే చాలా ఆనందం అనిపించిందండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఒక సాధారణ ఎమ్మెల్యే అయినా, ఓ ప్రతిపక్ష నాయకుడు. ఎమ్మెల్యేలు కూడా చాలా తక్కువ మంది గెలిచాం మేము, కేవలం ఇరవై మూడు మంది. అందులో నలుగురిని మళ్ళీ మనోళ్ళు లాగేశాడు. అలాంటి బాబు గారిని దాదాపు ఇతను నూట యాభై ఒకటి గెలిచాడు, మా దగ్గర నుంచి లాక్కున్న వాళ్ళు ముగ్గురు, మొత్తం నూట యాభై నాలుగు మంది ఎమ్మెల్యేలు. ఇరవై రెండు ఎంపీలు గెలిచాడు, ఆరుగురు ఏడుగురు ఏళ్ళు ఉన్నారు రాజ్యసభ ఎంపీలు, ఓ ముప్పై మంది ఎంపీలు, ఒక ఆరు లక్షల కోట్ల ఆస్తి, ఏమండి రెండున్నర లక్షల వాలంటీర్లు, ఏడున్నర లక్షల గృహసారథులు, లక్ష మంది పోలీసులు, ఆరు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు, దాదాపు పది పదిహేను లక్షల మంది ఉన్నారు మనోడు వెనకాల, ఓన్లీ ప్రభుత్వ ఉద్యోగులు సెటప్. అలాంటి వాడు ఈయన చూసి నిజంగా భయపడుతున్నాడండి. అందరూ మళ్ళీ అంటారు వీళ్ళనే, ఆ డెబ్బై మూడు సంవత్సరాలు డెబ్బై మూడు సంవత్సరాలు అని. ఈ డెబ్బై మూడు సంవత్సరాల పెద్ద ఆయన్ని చూసి జగన్మోహన్ రెడ్డి ప్యాంటు తడిపేసుకుంటున్నాడండి. దాదాపుగా మీరు లెక్కెట్టి చూడండి మొత్తం స్పీచ్ అంతా ఐదు వందల యాభై సార్లు మాట్లాడి ఉంటాడంటే ఇక ఒకసారి ఆలోచించండి మీరు, ఏ స్థాయిలో జగన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని చూసి భయపడుతున్నాడు. ఉండాల్సిన రండి బాబు మీరు. అలాంటి వాడినే ఇలా భయపెట్టాడంటే పక్కా క్రిమినల్ కదా ఆయన. సొంత బాబాయిని లేపేసిన వాడికి అండదండలు అందిత్తు ఏమో ఆయనే లేపించేసాడు అన్నారు, అది వేరే విషయం. ఏమంటే ఆరు లక్షల కోట్లకు అధిపతి, మన డబ్బులే, మన డబ్బులన్నీ వెనకేసుకున్నాడు. అలాంటి వాడిని ఈ పెద్ద ఆయన గజ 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 వణికించేస్తున్నాడండి. అతని చేతులు ఇంకా పవర్ ఉండగానే దాదాపు పదిహేను లక్షల మంది ఉద్యోగులు, ఏదైతే పోలీసులు, ఈ వ్యవస్థ అంతా ఉండగా ఈయన జపం చేసాడండి ఈ రోజు అంతా. నేను విన్నాను ఆ మీటింగు. ఆ మీటింగ్ వింటే చంద్రబాబు బాబు చంద్రబాబు చంద్రబాబు అలా చేశాడు, చంద్రబాబు ఇలా చేశాడు, బాబు గారు అలా చేశారు, బాబు ఇలా చేశాడు, ఇదే పాఠం.
ఏంటి మా చంద్రబాబు నాయుడు గారు భజన చేయడానికి వందల కోట్లు ఎట్టి సిద్ధ సభ పెట్టాలా? సిగ్గెత్తలేదే స్వామి. అది అలా చేస్తున్నాడు ఈయన. ఆయన చేసే రాజకీయ చాణక్యం దగ్గర ఒక్కొక్కడు తడిపేస్తున్నారు. ఇవాళ ఇంత పెద్ద పెద్ద సభలు పెట్టి కూడా ఎన్ని పప్పలు అయిపోతున్నారండి పాపం వైసీపీ వాళ్ళు. అలాగే దర్జా కూర్చుని ఉంటున్నాడు. ఆయన చేయాల్సింది అవును, ఎస్ చేస్తాం రాజకీయం, రాష్ట్రాన్ని కాపాడుతాను, ఇలాంటి వాడి దగ్గర నుంచి, ఇలాంటి దుర్మార్గుడి దగ్గర నుంచి రాష్ట్రాన్ని కాపాడుతాను, అవసరమైతే కొన్ని త్యాగాలు చేస్తాం తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఆయన చేస్తున్నాడు రాజకీయం. ఇంతమంది వ్యవస్థ ఉండి కూడా జగన్మోహన్ రెడ్డి ఒక్క మీటింగ్లో ఐదు వందల యాభై సార్లు జపం చేశాడు బాబు గారి పేరుని. ఐదు వందల యాభై. వాళ్ళ బాబు పేరు కూడా ఒకసారి కూడా మాట్లాడలే వాళ్ళ బాబు పేరు, కానీ చంద్రబాబు పేరు మాత్రం ఐదు వందల యాభై. దాన్ని బట్టి అర్థం చేసుకోండి చంద్రబాబు నాయుడు గారికి ఆ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎంత భయపడుతున్నాడు.